అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇరవై ఐదున విఆర్ఓ విఆర్ఏలకు పరీక్ష, జీపీఓ పోస్టుల కోసం స్క్రీనింగ్ టెస్ట్, వెబ్సైట్లో హాల్ టికెట్స్ అనేటువంటివి అవైలబుల్గా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. ఇంకా అప్లోడ్ అయితే కానట్టున్నది. దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది ఇరవై ఐదున నిర్వహిస్తున్నట్లు ఇక్కడ సీసీఎల్ఏ కమిషన్ నవీన్ మిట్టల్ గారు అయితే శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. పదిన్నర నుంచి ఒకటిన్నర వరకు అయితే దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది అయితే ఉంటుంది. అంటే ఈ పరీక్ష పూర్తయితే ఆరు వేలకు పైచిలకు అప్లికేషన్లు వచ్చినాయి కాబట్టి దాని తర్వాత మిగిలినటువంటి పోస్టులను ఏం చేస్తారు, డైరెక్ట్ రిక్రూట్మెంటా లేదంటే పాత వాళ్ళతోటే దానికి సంబంధించి భర్తీ చేస్తారా అనేటువంటి అంశం పైన మనకు ఒక క్లారిటీ అనేటువంటిది అయితే వస్తుంది. కాబట్టి ఇది పూర్తయితేనే మనకు కూడా మంచిది. ఎందుకంటే దాదాపుగా జూన్ రెండు వరకు ఈ ప్రక్రియ అనేటువంటిది పూర్తయిపోతుంది. దాని తర్వాత నెక్స్ట్ అంశం చూసుకుంటే డిఈడి కోర్సులకు ఫుల్ డిమాండ్. చాలామంది ఆల్రెడీ పాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఇప్పుడు చేసి ఏం చేస్తారా బాబు అని చాలామంది అంటున్నారు. కానీ అలాంటిది కాదండి. ఎందుకంటే మంచి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చాలామంది డిఎడ్కి సంబంధించినటువంటిది అంటే నెక్స్ట్ మన మన ఈ డిఎస్ రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో డిఎడ్ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళ సెకండ్ ఇయర్ కూడా పూర్తి కాకముందే అది పూర్తి అయిందో లేదో ఇట్లా టీచర్ జాబ్ సాధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి తెలియకుండా చేయరు కదా. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో కనుక చూసుకుంటే ఎడ్యుకేషన్ అనేటువంటిది చాలా ఉన్నది. ఎందుకంటే దాని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు ఒక అవగాహన ఉండే వీళ్ళు చేస్తూ ఉంటారు కదా. ఎందుకంటే మనకు యూట్యూబ్స్లో కానీ ఆ రకంగా ప్రతిదీ కూడా ఇప్పుడు గైడెన్స్ అనేటువంటిది పెరిగింది. ఆ రకంగా గైడెన్స్ లేకుండా వాళ్ళు చేయరు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మనకి ఇబ్బంది అవుతుంది కదా అని ఇతరులకు కూడా ఇబ్బంది కావాలనేటువంటిది అయితే ఏమీ లేదు కదా. ఖచ్చితంగా డిఎడ్ కోర్స్ అనేటువంటిది డిమాండ్ అనేటువంటిది పెరిగింది. ఎందుకంటే పదకొండు వేల ఉద్యోగాల్లో ఏడు వేల ఉద్యోగాలకు సంబంధించి ఎస్జిటి కొలువులే ఉండే. కాబట్టి ఇప్పుడు కాకపోయినా ఇక్కడ మనకు ఇప్పుడు ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినా కూడా ఇక్కడ దాని తర్వాత మళ్ళీ జనరల్ ఎలక్షన్ వరకు ఖచ్చితంగా ఒక నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి ధీమాతో వాళ్ళు చేస్తున్నారు. ప్రైవేటు ఉద్యోగం చేయాలన్నా టీచర్ ఉద్యోగం చేయాలన్నా కూడా డిఎడ్ కోర్స్ అనేటువంటిది అవసరం పడుతుంది. కాబట్టి దానికి ఖచ్చితంగా ఆ క్రేజ్ అనేటువంటిది అయితే ఉంటుంది. వాళ్ళ ఇంట్లో కూడా చాలామంది అంటే చాలామంది ఇప్పుడు నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళంతా కూడా టీచర్లు ఆల్రెడీ టీచర్లుగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ సిస్టర్స్ని కానీ లేదంటే వాళ్ళ మేడమ్స్ని కానీ ఈ రకంగా డిఎడ్ కోర్సులు అనేటువంటి చేపిస్తున్నారు. వాళ్ళకి తెలియక కాదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. రాను రాను మనకు పోటీ అనేటువంటిది పెరుగుతూ ఉన్నది. కాబట్టి మీ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఇప్పుడు చదివేటువంటి ప్రతి అంశాన్ని అవగాహనతో నేర్చుకోండి. ఎందుకంటే మనకు ఒక్కసారి జాబ్ అనేటువంటిది మిస్ అయిందంటే రాను రాను పోస్టుల సంఖ్య తగ్గుతూ ఉంటుంది, పోటీ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ అంశాన్ని మైండ్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎస్జీ పోస్టులకు తొందరగా సాధించవచ్చు అనేటువంటి అభిప్రాయం. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి దరఖాస్తులు డబుల్ అనేటువంటి రావడం జరిగింది. గత ఏడాది పదిహేడు వేల ఆరు వందల యాభై ఐదు, ఈ ఏడాది నలభై మూడు వేల ఆరు వందల అప్లికేషన్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఇరవై ఐదున డిఈ సెట్కి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉన్నది. దీనికి సంబంధించినటువంటి డిఈడి అదేవిధంగా డిప్లొమా ఇన్ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి రెండు కోర్సులు చేయడానికి దీనికి సంబంధించిన ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఈ మంత్ ఇరవై ఐదున అయితే ఉంది. ఈ రకమైనటువంటి అప్డేట్ అయితే మనం చూడొచ్చు. దాని తర్వాత ఈ బాధ్యత టీచర్లదే అనేటువంటి ఒక ఆర్టికల్ కనుక చూసుకుంటే రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రభుత్వ పాఠశాలపైన విద్యాశాఖ ప్రత్యేక దృష్టి పెట్టింది. తెలంగాణ ముఖ్యమంత్రి విద్యాశాఖ పైన ప్రత్యేక దృష్టి చూపుతున్నారు అనేటువంటి చెప్పడంలో అతిశయోక్తి లేదు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి మరుక్షణం నుంచి విద్యాశాఖ సమీక్షలు చేస్తూ వచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు, ఉపాధ్యాయ పోస్టుల భర్తీ గురించి, ఉపాధ్యాయులకు సంబంధించిన దీర్ఘకాలిక సమస్యలకు సంబంధించినటువంటి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పటికి పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులు భర్తీ చేశారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ను సంవత్సరంలో రెండు సార్లు నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా మరొక డిఎస్సి అనేటువంటిది కూడా రావాలి. వీలైనంత తొందరగా జూన్ రెండు వరకు దానిపైన కూడా ఒక గుడ్ న్యూస్ అనేటువంటిది అభ్యర్థులకు తెలియజేయాలి. జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రీషెడ్యూల్ చేసిందనుకోండి, అభ్యర్థులకు కూడా ఒక అవగాహన ఉంటుంది, ఏం చదవాలి ఏం చదవకూడదు, నోటిఫికేషన్ వస్తుందా లేదా అనేటువంటి అంశం పైన క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే అందరి పరిస్థితులు ఒకే రకంగా ఉంటాయి. కొంతమంది ఖచ్చితంగా బయటికి వెళ్ళి జాబ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి వారికి కూడా ఒక క్లారిటీ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జూన్ రెండు వరకు మన క్యాలెండర్ అనేటువంటిది కూడా రిలీజ్ చేయాలి అనేటువంటి డిమాండ్ కూడా నిరుద్యోగ అభ్యర్థుల నుంచి అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇదంతా కూడా మనకు చూసుకుంటే టీచర్లకు మూడు రోజుల శిక్షణ కొత్త వాళ్ళకు, దాని తర్వాత ఇప్పుడు వేసవిలో కనుక చూసుకుంటే సమ్మర్ క్యాంపులు, ఈ రో ఈ ఈ వేసవిలో కూడా ఐదు రోజుల శిక్షణ అనేటువంటిది ఇస్తున్నారు. నోట్ బుక్స్ మిగతా అన్నీ కూడా ఎఫ్ఎల్కి సంబంధించిన కిట్లు, చాలా రకాల అంశాలు ప్రభుత్వ పాఠశాలలు అనేటువంటి మెరుగుపడడానికి నిర్ణయాలు అనేవి కూడా తీసుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం మాత్రమే కాదు టీచర్లు కూడా, అంటే టీచర్లకు సంబంధించిన ఆర్థికపరమైనటువంటి అంశాలు, డిఏలు అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి పరిస్థితి ప్రభుత్వానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితులను బట్టి. కానీ మనం కూడా ప్రభుత్వ పాఠశాలని బాగుపరుచుకుంటే ఖచ్చితంగా టీచర్ల సంఖ్య అనేటువంటిది కూడా మనకు, అంటే ఉపాధ్యాయులకు సంబంధించిన ఖాళీలు కూడా పెరుగుతాయి. ఆ రకంగా డిఎస్సి నోటిఫికేషన్లు వేయడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. ముందుగా మనం టీచర్లు ఆల్రెడీ టీచర్లుగా వెళ్ళినటువంటి వాళ్ళు ఆ స్కూల్ని డెవలప్ చేసుకోవాలి. దాని తర్వాత అందులో ఉన్నటువంటి పిల్లల సంఖ్యలను పెంచాలి అనేటువంటి అంశంలో భాగంగా ఈ రకంగా ఆర్టికల్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. దాంతోపాటు ఇక్కడ చాలామందికి ప్రభుత్వ ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు కావాలి. కానీ మన ఇంట్లో ఉన్నటువంటి ఎంతమంది పిల్లల్ని మనం ప్రభుత్వ స్కూళ్ళకు పంపిస్తున్నాం ఒక్కసారి మిమ్మల్ని మీరు కూడా ప్రశ్నించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాంతోపాటు ప్రభుత్వ టీచర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళ పిల్లని పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పిస్తే ఆ రకంగా కూడా సమాజంలో కనుక చూసుకుంటే వాళ్ళ పిల్లల్ని చేర్పిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలు కూడా ఆ రకమైనటువంటి ధీమాతో కూడా చేర్పిస్తారు. కాబట్టి ఇవన్నీ మార్పులు జరగాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇవన్నీ మనం ఆలోచించాల్సినటువంటి అంశాలుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా టెట్కు సంబంధించి కూడా సమయం అనేటువంటిది గడుస్తూనే ఉన్నది. మీరు సాధించేటువంటి ప్రతి ఒక్క మార్కు కూడా డిఎస్సిలో మిమ్మల్ని జాబ్కు దగ్గరికి చేరుస్తుంది కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మనం ఎంతవరకు చదివాము అన్నటువంటిది ముఖ్యం కాదు, చదివినటువంటి అంశాలని రివిజన్ చేయడము, దాని తర్వాత నెక్స్ట్ ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటి చేయడం ద్వారా మంచి స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది. మన శ్రీ సాయి ట్యుటోరియల్లో చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది paper one, paper two social స్టడీస్కి సంబంధించి అందుబాటులో ఉన్నది. యాప్ లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో రెండో మెసేజ్గా ఉంటుంది. లేదంటే డైరెక్ట్గా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీరు కొత్త వాళ్ళైతే రిజిస్టర్ పైన క్లిక్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. క్వాలిటీ అనేటువంటిది నచ్చితే జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయడం ద్వారా ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. నెక్స్ట్ బోధనా బోధనేతర సిబ్బంది కోసం దరఖాస్తుల ఆహ్వానం. బెల్లంపల్లి ఏరియా గోలేటిలోని సింగరేణి స్కూల్ అడ తాత్కాలిక ప్రాతిపదికన కింది బోధనా బోధనేతర సిబ్బంది నియామకం కోసం స్థానికంగా ఉండేటువంటి అర్హులైనటువంటి వారి నుంచి అయితే దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు అధికారిక ప్రతిపాదన ప్రతినిధి పాఠశాల కరస్పాండెంట్ రెడ్డి మల్ల తిరుపతి ఒక ప్రకటన చేశారు. ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మాత్రమే ఒప్పంద ప్రాతిపదికన సిబ్బంది పనిచేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎవరైనా దగ్గర ప్రాంతంలో బెల్లంపల్లి ప్రాంతం వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, ఇంట్రెస్ట్ ఉంటే కనుక, చాలామంది అడుగుతున్నారు ప్రైవేట్ జాబ్ చేయమంటారా సార్, ఎట్లా మాకు ఇంట్లో పరిస్థితి బాగాలేదు అంటే మాత్రం వెళ్ళండి. కానీ ఓకే నాకు ఇబ్బంది ఏం లేదు, నాకు గెటాన్ కాగలుగుతా నేను, నాకు చదవడం అనేటువంటిది ముఖ్యము, అవగాహన అనేటువంటిది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువగా చదివితే ఖచ్చితంగా ఆ రకంగా ఉంటే మాత్రం మీరు సీరియస్గా చదవండి. ఎందుకంటే మనకి ఏదో ఒకటి రావడానికి క్లారిటీ అనేటువంటిది రావాలి. ముందైతే టెట్ ఉంది కాబట్టి టెట్లో ముందైతే మంచి స్కోర్ సాధించడం అనేటువంటిది ప్రైమరీ. దాని తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి తర్వాత ఆలోచిద్దాం. ముందు టెట్లో మంచి స్కోర్ అనేటువంటిది సాధించాలి, దాని గురించి ఆలోచించే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా గణితానికి సంబంధించి రెండు ఖాళీలు అయితే ఉన్నాయి. ఈ ఖాళీలు ఒకసారి నేను ఇట్లా నార్మల్గా చూపిస్తాను, మీరు చూసుకోండి. దీనికి సంబంధించి బెల్లంపల్లి నియర్ బై ఏరియా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేసి ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ అయ్యేటువంటి ఇందులో ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఇబ్బంది కనుక ఉంటే కనుక ఇందులో ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించినటువంటి ప్రక్రియ అంతా కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ నియామకాల జోరు తగ్గిన నిరుద్యోగం అనేటువంటి ఆర్టికల్, అంటే పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ ఏముందో చూద్దాం. కిందికి పోయి కామెంట్లలో మీరు మళ్ళీ ఏదో ఒకటి వేసుకోకండి. ఇక్కడ ఇప్పటికే అరవై వేల ఉద్యోగాల భర్తీ, మరొక యాభై వేల పోస్టుల భర్తీకి ప్రయత్నాలు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఇక్కడ జూన్ రెండు వరకు వెయిట్ చేయండి. జూన్ రెండు వరకు దానికి సంబంధించి అయితే మనకి ఏదో ఒక క్లారిటీ అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. రాకపోతే నిరుద్యోగ అభ్యర్థులు కూడా ఏదో కార్యక్రమాలు చేపడదాము అనేటువంటి ఉద్దేశంలో కూడా ఉన్నారు. అది కూడా ఎంతవరకు ముందుకెళ్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ హాల్ టికెట్లు అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎగ్జామ్స్ అనేటువంటివి అయితే ఉంటాయి. దాని తర్వాత జూన్ ఆరు నుంచి బడిబాట కార్యక్రమం అనేటువంటిది అయితే ఉన్నది. తేదీల ప్రకారం చేపట్టాల్సినటువంటి ఈ రకంగా చాలా పకడ్బందీగా చాలా అంశాలను అయితే ముందుకు తీసుకు వెళ్తున్నటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ప్రభుత్వ పాఠశాల పైన చాలామంది తల్లిదండ్రులు మొగ్గు చూపే విధంగా చాలా రకాల ఇనిషియేటివ్స్ అనేటువంటివి అయితే తీసుకున్నారు. ఇక్కడ నెక్స్ట్ వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి అంశాలని మనం ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ బ్యాంక్ ఎగ్జామ్స్లో భాగంగా రీజనింగ్కి సంబంధించి సాక్షి భవితాలో ఇచ్చారు. రక్తం గడ్డకట్టడానికి అవసరమయ్యే విటమిన్ ఏది అంటూ మాదిరి ప్రశ్నలు అనేటువంటివి ఉన్నాయి బయాలజీకి సంబంధించి. హైదరాబాద్లోని ప్లానిటోరియం పేరేంది అంటూ టెట్ డిఎస్సి ప్రత్యేకంగా బయాలజీకి సంబంధించి మెథడ్స్ మెథడ్స్ అనేటువంటి దానిపైన అయితే ఇవ్వడం అయితే జరిగిందట. ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ గోల్కొండ ప్రాంతంలో వజ్రాల గనులు రాసింది ఎవరు అంటూ జిఎస్లో భాగంగా తెలంగాణ హిస్టరీకి సంబంధించిన అంశం. ఇక మెగా డిఎస్సి ఏపీలో కూడా ఉన్నది, మన దానిలో టెట్ కూడా ఉన్నది కాబట్టి రెగ్యులర్గా సపరేట్గా అంశాలు అయితే ఇస్తున్నారు, చూసుకోండి. డిఎస్సికి సంబంధించి ఈ రకంగా మిగతా జిఎస్లో భాగంగా లోక్సభకు సంబంధించి ఇండియన్ పాలిటిక్స్కి సంబంధించిన అంశం అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే డిఎస్సిలో భాగంగా ఆ మొక్క యొక్క ముళ్ళ మీద పత్రాలు పుష్పాలు అంటూ డిఎస్సికి సంబంధించి బయాలజీ పైన ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇక్కడ మెగా డిఎస్సికి సంబంధించి కంటెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి చరిత్ర పైన అయితే ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. బోధనోపకరణాల ద్వారా గణిత అధ్యయనం అంటూ ఇలా చాలా అంశాలు అయితే మనకి ఇస్తున్నారు కాబట్టి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అందుకే రోజు మన దానిలో మీకు ఈనాడు పేపరు అదేవిధంగా ఈ అన్నీ కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. దాని తర్వాత సిసిఐలో మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఖాళీలు, దాని తర్వాత జిఎస్లో భాగంగా పర్యావరణ అంశాలు, కొన్ని ఉద్యోగాలకు సంబంధించిన అంశాలు అయితే ఇచ్చారు. సావరెన్ క్రెడిట్ రేటింగ్ ప్రాజెక్టు మంచు చిరుత అంటూ ఒక అంశము, దాని తర్వాత నిపుణాలు ఇవన్నీ చూసుకోవచ్చు. సివిల్ సర్వీస్ ప్రిలిమ్స్ అనేటువంటిది ఉంది కదా, దానికి నేపథ్యంలో ఏ రకంగా ఉండాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.